అందరికీ నమస్తే. ఈనాడు ఆదివారం కథ శీర్షిక అనసూయ, రచన శ్రీవల్లి భాస్కర్ గారు. లావణ్య లే, ఎంతసేపు ముద్దు నిద్ర? ఓ అరుపు అరిచింది అనసూయ గట్టిగా. ఉండమ్మా లేస్తాను, ఆదివారమే కదా, ఇంకాసేపు పడుకొని. సూర్యుడు వచ్చి గంట అయింది, బద్ధకం చాలు. ఆయనకి పని పాట ఏమీ లేదు, ఉదయమే వచ్చేస్తాడు. ఆదివారం కాస్త లేటుగా రావచ్చు కదా. బద్ధకంగా లేచింది లావణ్య. ఏరా తమ్ముడు, అప్పుడే మొదలెట్టేశావా? బట్టలు మడత పెడుతున్న తమ్ముడిని చూస్తూ అంది. చాల్లే, చూసే గాడిదొచ్చి మోసే గాడిదని చెడగొట్టినట్లు నువ్వు లేవటమే లేటు. తమ్ముడితో వెటకారం ఒకటి. తొందరగా బ్రష్ చేసి బజారుకు వెళ్ళి కూరలు తీసుకునిరా. ఈరోజు వంట నీదే, ఏం వండుతావో చూస్తాను అంది అనసూయ. చూడు నాన్న, అమ్మ అప్పుడే మొదలుపెట్టేసింది. ఆ మధ్యలో మీ నాన్న వచ్చి తీర్పిస్తారు. పత్రిక పట్టుకుంటే 2 గంటలు పడుతుంది గట్టిగా భర్తకు వినపడేలా అన్నది, బిందులో నీళ్లు వాటర్ ఫిల్టర్లో పోస్తూ. ఏమోయ్, కాస్త కాఫీ ఇస్తావేంటి? ఏమీ వినపడనట్లుగా పేపర్ పేజీ తిప్పుతూ అన్నాడు మూర్తి. ఇప్పుడే కదా తాగారు, కాసేపు ఆగండి. లావణ్య, బ్రష్ చేసుకుని కాఫీ కలపమా అంది అనసూయ ప్రేమను జోడిస్తూ. అబ్బా, ఎంత చక్కగా చెప్పావు తల్లి. కూతురు కాలేజీకి వెళ్ళి చదువుకుని అలసిపోయి వస్తుందని లేదు, కాసేపు పడుకుంటే చూడలేవు, లేపేస్తావు. నిద్రలేచిన కోపం ఇంకా అలానే ఉంది లావణ్యకు. నాన్న, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, రీఛార్జ్ చేయాలి ఆర్డర్ వేసింది లావణ్య. అత్తగారింటికి వెళ్ళవలసిన దానివి రీల్సు యూట్యూబ్లు అంటూ కాలక్షేపం చేయటం మంచిది కాదు, పని మొదలుపెట్టు గద్దించింది అనసూయ. చూడు డాడీ, పనులు నేర్చుకోవటానికి చాలా టైం ఉంది కదా, అయినా ఫోన్ ఆన్ చేస్తే చాలు యూట్యూబ్ చూస్తూ వంటలు చిటికలో చేసేయచ్చు, అమ్మకేం తెలుసు? అనసూయ చిన్నపిల్ల నేర్చుకుంటుందిలే కాస్త సముదాయిస్తున్నట్లుగా అన్నాడు మూర్తి. అది అలా చెప్పు అమ్మకి. నాన్న సపోర్టుతో లావణ్యలో ధైర్యం పెరిగింది. ఇలాగే వెనకేసుకునండి, అక్కడ మీరు మంచివాళ్ళు, నేనేమో పని చెప్పే చెడ్డదాన్ని. రేపు అత్తవారింటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మ ఏం నేర్పింది, నువ్వు అసలు ఏం నేర్చుకున్నావు అని ఆడిపోసుకుంటారు, డాడీలని ఏమీ అనరు అంటూ సీరియస్గా అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోయింది అనసూయ. స్టీలు గిన్నెలో కూర వండితే రుచి రాదు సరికదా, గిన్నె మాడిపోతుంది. ఆ కుక్కర్ ప్యాన్ తీసుకో, రుచిగా వస్తుంది. ఉప్పు కారం చూసుకుని వెయ్యి. నువ్వు అసలు వంట ఎలా వండుతావు, అసలు తినగలమా లేదా అని మీ నాన్నగారు మనవైపే చూస్తున్నారు అందే అనసూయ లావణ్యకు వంటలో మెళుకువలు నేర్పుతూ.
అమ్మా, వంట చేయమన్నావు చేస్తాను, కానీ ఉప్పు కారం వేయటం నా వల్ల కాదు, నువ్వే వేసుకో. ఆ టైంకు పిలుస్తాను. ఉప్పు ఎక్కువ తక్కువ అవుతుందని నాకు భయం, మొహమాటం లేకుండా చెప్పేసింది లావణ్య. కుదరదు, నువ్వే చూసుకుని వెయ్యి, నిక్కచ్చిగా చెప్పింది అనసూయ. బజారు నుంచి తీసుకువచ్చిన కూరలు అన్నీ వేరుచేసి ఫ్రిడ్జ్లో పెట్టేందుకు కవర్లలో సర్దుతున్న శ్రీకాంత్ తలపై మొట్టికాయ ఇచ్చుకుంది లావణ్య. బ్రదరు, కూరలు సర్దడం కూడా ఒక ఆర్టే. నాకు నీ స్థాయి నుంచి వంట చేసే స్థాయికి ప్రమోషన్ ఇచ్చారు మన అమ్మగారు. ఆ కరివేపాకు ఆకులు అన్నీ వలిచి కడిగి ఆరబెట్టి గిన్నెలో పెట్టి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టు, కాస్త వెటకారంగా అంది లావణ్య తల తడుముకుంటున్న తమ్ముడితో. కూర అయిపోగానే కొబ్బరికాయ పచ్చడి కానీ సొరకాయ పచ్చడి కానీ చెయ్యి, కాస్త తొందరగా చేయడం నేర్చుకో. ఇందాకిచ్చిన కాఫీ మీ నాన్నగారికి కిక్కివ్వలేదట, కాస్త వేడిగా పెట్టి మరొక్కసారి ఇవ్వు అంది లావణ్యతో అనసూయ. అమ్మా, వంట అవుతున్నప్పుడు కాఫీలు గీఫీలు కుదరవు, వంటే పెద్ద ప్రాసెస్లా ఉంది, చిరాగ్గా అంది లావణ్య. ఇప్పుడు తెలుస్తుందా, నేను వంట వండుతున్నప్పుడు వడియాలు వేయించు, అప్పడాలు వేయించు, కాస్త పాలు వేడిగా ఇస్తే ఓట్స్ వేసుకుని తింటాం అని మీరు అడిగినప్పుడు లేదా? అప్పుడు మీరు అడిగినవన్నీ నేను చేసి పెట్టలేదా మీకు అంటూ వంటింట్లోనికి వచ్చింది అనసూయ. వీపు మీద గట్టిగా దెబ్బ పడటంతో ఎడమ చేతిలోని గరిటె కింద పడి కుడి చేతితో వీపు రాసుకుంటూ ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది లావణ్య. ఏం చేస్తున్నావు? పులుసు ఎలా ఉందని అరచేతిలో వేసుకుని రుచి చూస్తున్నావా? ఇంతకు ముందు కూడా చూశాను, ఉడుకుతున్న కూర ముక్క తీసుకుని నోట్లో వేసుకున్నావు అంది అనసూయ. అది ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తున్నాను, వీపు రాసుకుంటూ అంది లావణ్య. అది చాలా తప్పు, అలా రుచి చూడటం పద్ధతి కాదు లావణ్య. అంచనాగా చూసుకుని వేసుకోవాలే కానీ ఇలా రుచి చూడకూడదు. రేపు మడిగా వంటలు చేసుకోవలసి రావచ్చు, ఉపవాసాలు ఉండి వండాల్సి రావచ్చు. అయినా ఒకరికి వండించేది మనం ఎంగిలి చేయకూడదు. ఉప్పు ఎక్కువ అవని తక్కువ అవని పని మీద దృష్టి పెట్టి చేస్తే అన్నీ బాగానే ఉంటాయి. అర్థమైందా? కాస్త గట్టిగానే కళ్ళు ఎర్రచేసి చెప్పింది అనసూయ. ఆ దెబ్బకు వంట మధ్యలోనే వదిలేసి మంచం పైకి వెళ్ళి మూడంక వేసి పడుకుంది లావణ్య. లావణ్య, రేపు నా బర్త్డే, సాయంత్రం మన కొలీగ్స్ అందరం డిన్నర్కి వెళ్దాం, నువ్వు తప్పకుండా రావాలి అంది స్మిత ఆఫీస్ మెట్లు దిగుతూ. లేదే, నాకు కుదరదు, ఇంటికి వెళ్ళాలి, అమ్మ ఒప్పుకోదు, ఓ పద్ధతి పాడు లేదు అంటూ చంపుకు తింటుంది చిరాకుగానే అంది లావణ్య. అలా అంటావేమిటే ఆశ్చర్యంగా అంది స్మిత. నిజమేనే, ఇంటర్ వరకు ఏమీ అనలేదు, కానీ డిగ్రీకి వచ్చిన దగ్గర నుంచి అది చెయ్యి ఇది చెయ్యి అని ఒక్కటే గోల. రేపు అత్తవారింటికి వెళ్ళాక ఇలా ఉండాలి అలా ఉండాలి, పనులన్నీ వచ్చి ఉండాలి అంటూ ఆ ఉండాలి అనే దగ్గరే ఉండిపోయింది మా అమ్మ అంది నిట్టూరుస్తూ.
ఇప్పుడు ఎలా ఉన్నామో పెళ్ళైన తర్వాత కూడా అలానే ఉంటాం, మార్పు ఏముంటుంది అంది స్మిత. ఏమో తల్లి, జుట్టు విరబోసుకుని ఉండకూడదు, ఎదురు సమాధానాలు చెప్పకు అంటూ రోజూ నాకు క్లాసులు తీసుకుంటుంది. పాతకాలపు మనిషిలే మా అమ్మ. కన్నీళ్లు బయటకు తొంగుచూస్తున్నాయి, రావాలా వద్దా అన్నట్లుగా లావణ్యకు. మా అమ్మ కూడా ఇంతేనే, కాసేపు ఫోన్ మాట్లాడినా సరే గంట కొద్దీ ఫోన్ మాట్లాడుతున్నావు, ఫోన్ ఎప్పుడు అలా చేతిలోనే ఉండాలా, పెళ్లి కావలసిన దానివి అంటూ నా మీద ఫైర్ అయిపోతుంది. చూసి చూసి గట్టిగా ఇచ్చేశా, బరాబర్ ఇలాగే ఉంటానని చెప్పా. మళ్ళీ నా జోలికి రాలేదు. అయినా ఎంతసేపు మనమే నేర్చుకోవాలా, మనకు వచ్చే మొగుళ్ళేమీ నేర్చుకోరా? స్నేహితురాలు బాధని తన బాధగా భావించి ఉక్రోషంగా అంది స్మిత. వియ్యాల వారిని పండగకు రమ్మనమని ఆహ్వానిస్తూ అమ్మాయిని ఓ 4 రోజులు ముందుగా పంపమని వారం క్రితమే ఫోన్ చేసి అడిగాడు మూర్తి. అబ్బాయి ఉద్యోగరీత్యా వేరే ఊరికి, అమ్మాయి పెళ్లి జరిగి అత్తవారింటికి వెళ్ళినా ప్రతిరోజు టెన్షన్గా ఇద్దరి నుండి ఫోన్ రావటం మానదు. అత్తవారింటికి కూతుర్ని పంపి 3 నెలలు అవుతుంది. కొత్త వియ్యాలవారు పండగకి వస్తారని కందిపొడి, గోంగూర పచ్చడి, దోసావకాయ సిద్ధం చేసి జంతికలు, చెగోడీలు, సున్నుండలు అంటూ పిండి వంటల చిట్టా సిద్ధం చేసి రోజుకో ఐటెంతో హడావిడి పడుతుంది అనసూయ. ఏమండి, 2 రోజులుగా లావణి ఫోన్ చేయలేదు, రోజూ చేసేది, ఏమైందో ఏమిటో. మధ్యాహ్నం నుండి రాత్రిలోగా ఓ 20 సార్లు అని ఉంటుంది భర్తతో అనసూయ. అంతలో చప్పుడు విని, ఏమండి మీ ఫోన్ రింగ్ అవుతుంది చూడండి అంది. అల్లుడికి ఏవో పనులు ఉన్నాయట, అందువల్ల పండగకు రావటం కుదరదని, కోడలిని కూడా పంపటం లేదని వియ్యంకుడి ఫోను. ఎందుకు రావటం లేదో, ఏం జరిగిందో. పెళ్ళి అంటే 2 కుటుంబాల కలయిక, ఒకరింటికి ఒకరు రాకపోకలు సాగించాలి. బంధాలు అనుబంధాలు అప్పుడేగా ఏర్పడేది. ఆచారాలను సంప్రదాయాల్ని గౌరవించాలి కదా. వాళ్లకు కుదరకపోతే కనీసం అమ్మాయిని పంపవచ్చు కదా. అనసూయ ఆలోచనలు పరిపరి విధాలుగా పరిగెడుతున్నాయి. ఏమీ తినబుద్ధి కాక అలా కూర్చుండిపోయింది. ట్రింగ్ ట్రింగ్ ఫోన్ రింగుతో ఒక్క ఉదుటున వెళ్ళి ఫోన్ అందుకుంది అనసూయ. పండగకి సెలవు పెట్టి ఇంటికి వస్తాను, మిమ్మల్ని అక్కను చూసి చాలా రోజులవుతుంది. అక్కా బావ ఎప్పుడు వస్తున్నారు? లేదంటే నేను వెళ్ళి తీసుకుని రానా? ఎలా చేయను చెప్పు అని కొడుకు ఫోను. నాన్నగారికి ఇస్తున్నాను మాట్లాడు అంటూ మూర్తికి అందించింది ఫోను అనసూయ.
సూర్యుడికి పని పాట లేదు, పొద్దున్నే వచ్చేస్తాడు అన్న లావణ్య మాటను గుర్తు తెచ్చుకుంటూ అన్యమనస్కంగానే మంచంపై నుండి పైకి లేచింది అనసూయ. ఏమండి, అమ్మాయి పండగకి ఎందుకు రావటం లేదో ఏమిటో, మనం ఓసారి వెళ్ళి చూసొద్దామా అంది మూర్తితో. అబ్బాయి వస్తున్నాడు కదా, చూద్దాం, నువ్వు అనవసర ఆలోచనలు ఏమీ పెట్టుకోకు. అయినా కొత్త అల్లుడు కూతురు పండగకు రాకపోవటం ఏమిటండి విడ్డూరం కాకపోతే? పోనీ అల్లుడికి పని ఉంటే అమ్మాయిని తీసుకుని వెళ్ళమంటే తీసుకుని వద్దుం కదా. నేను ఫోన్ చేద్దామంటే ఏ పనిలో ఉంటుందో అదే చేస్తుంది కదా అని చేయటం లేదు. రాత్రంతా ఆలోచనలతోనే గడిచిపోయింది అనసూయకు. నిద్ర లేవగానే అబ్బాయికి కాల్ చేద్దామని ఫోన్ అందుకుంది. లావణ్య దగ్గర నుంచి మెసేజ్. ఆత్రంగా ఓపెన్ చేసింది అనసూయ. అమ్మా, నేను పండగకు రావటం లేదని దిగులు పడుతున్నావా? అయినా నీ దగ్గరకు ఎప్పుడు వస్తే అప్పుడే పండగ కదా. చీరప్పమ్మా, ముందుగా నీకు మనస్ఫూర్తిగా సారీ చెప్పాలి. అప్పట్లో ప్రతిరోజు కాలేజీ నుంచి రాగానే అది చెయ్యి ఇది చెయ్యి అంటూ ఏదో ఒక పని చెప్పేదానివి. ఇక ఆదివారం వస్తే చాలు నా చేత తమ్ముడి చేత ఇంటి పని వంట పని అంతా చేయించేదానివి. ఎవరూ తోడు లేకుండా బజారుకు పంపించి కూరలు తీసుకురమ్మనేదానివి. వంకాయలు మెత్తగా ఉండాలి, గట్టిగా ఉంటే గింజలు ఉంటాయి, దొండకాయలు గట్టిగా ఉండాలి అంటూ నువ్వు చెప్పి పంపిస్తూ ఉంటే నేను చాలాసార్లు నిన్ను తిట్టుకునేదాన్ని, ఇంత చాదస్తపు అమ్మ ఎక్కడా ఉండదని. అసలు ఆదివారం వస్తుందంటేనే విసుగ్గా ఉండేది. పాలు పొంగిపోతూ ఉంటే నువ్వు అరిచే అరుపులకు, కూర మాడకుండా ప్రతిక్షణం నువ్వు చేసే హెచ్చరికలకు చిరాకు వేసి నీ మీద చాలాసార్లు అరిచేసేదాన్ని. నేను తమ్ముడు కూడా నువ్వు రాక్షసివంటూ మాట్లాడుకునేవాళ్ళం. నాన్న మధ్యలో మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మీరు మధ్యలో మాట్లాడకండి అంటూ నువ్వు నాన్నను నోరు మూయిస్తూ ఉంటే అమ్మ కన్నా నాన్న చాలా మంచివాడని మాకు ఆ రోజుల్లో అనిపించేది. అమ్మా, ఇప్పుడు నీకు రెండు చేతులు ఎత్తి మొక్కాలనిపిస్తోంది. అత్తగారింటికి వచ్చిన తర్వాత ఉద్యోగంతో పాటు ఆఫీసు నుంచి రాగానే నేనే అందరికీ కాఫీ పెట్టివ్వాలి. రాత్రి వంటింటి డ్యూటీ నాదే. వంట లేదా టిఫిన్, రకరకాల చట్నీలు చేసి పెట్టటం, వంటిల్లు అంతా నీట్గా సర్దటం. ఈ ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? నేనుండే. ఈ పనులు అన్నీ నాకు చాలా సులువుగా ఉన్నాయమ్మా. ఎక్కడా ఏమీ తడుముకోకుండా అవలీలగా నేను పనులు చేస్తూ ఉంటే మా అత్తగారు ఆశ్చర్యపోతూ, ఈ రోజుల్లో పిల్లలకు కాఫీ కలపటం కూడా రాదు, మీ అమ్మగారు పనులు అన్నీ ఎంత బాగా నేర్పించారు అంటూ ప్రతి నిమిషం నిన్ను పొగుడుతూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఎంతో గర్వంగా ఉంది.
అమ్మా, నువ్వు ఒక గురువులా ఇంటి పని వంట పనే కాదు, ఒంటరిగా వెళ్ళి సామానులు తీసుకురావటం, నిర్ణయాలు తీసుకోవటం, ధైర్యంగా ఉండటం, సమాజంలో ఎలా మెలగాలి, ఎలా ఎదగాలి అన్నీ నేర్పావు. నా కూతురిని కొడుకుని ఎవరూ ఒక్క మాట కూడా అనటానికి అవకాశం లేకుండా పెంచుతాను అని నువ్వు నాన్నతో అంటున్నప్పుడు నీ మనసు ఎంతో కఠినం అనుకున్నాం. కానీ ముందు చూపుతో నాకు తమ్ముడికి నువ్వు నేర్పిన పనులు, అలవాటు చేసిన ఓర్పు తలుచుకుంటూ ఉంటే ఇప్పుడు అనిపిస్తుందమ్మా, నువ్వు మా భవిష్యత్తును ముందుగానే చూసావేమో అని. అప్పుడు బాధగా అనిపించిన విషయాలు ఇప్పుడు ఆనందాన్ని ఇస్తున్నాయి. ప్రతి పని ఒక ఎంజాయ్మెంట్లో ఉంది నాకు. స్కూలు కాలేజీల్లో నేర్చుకున్న చదువు కన్నా నీ వడిలో నేర్చుకున్న విద్యే ఎక్కువ ఉపయోగపడుతుందంటే ఎంతో ఆనందంగా ఉంది. తమ్ముడు నేను మాట్లాడుకునేటప్పుడు నీ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటాం. అప్పటి మా ఆలోచనలన్నీ తప్పని ఇప్పుడు అర్థమవుతుంది. నేర్చుకుంటే అన్నీ వస్తాయి అంటూ నువ్వు కళ్ళెర చేసి నేర్పిన నేర్పరితనం ఇప్పుడు నా చేతులలో కనిపిస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే, పండుగకు మా ఆడపడుచు, ఆమె భర్త, పిల్లలు వస్తున్నారు. అత్తయ్య ఒక్కరే చేసుకోలేరు. అందుకే మేము 4 రోజులు ఆలస్యంగా వస్తాం. తమ్ముడితో కూడా మాట్లాడాను. మేము వచ్చే వరకు ఉంటానన్నాడు. హ్యాపీయే కదా? నిన్ను చూడాలని, కొత్త కాపురంలో నా అనుభవాలన్నీ నీతో పంచుకోవాలని ఎంతో ఆతృతగా ఉందమ్మా. మా వారు, అత్తమామలు నా పనితనాన్ని, ఓపికని మెచ్చుకున్నప్పుడల్లా అత్తవారి ఇంటిలో మంచి పేరు తెచ్చుకోకపోయినా చెడ్డ పేరు తీసుకురావద్దని నువ్వు అన్నమాటలే గుర్తొస్తాయి నాకు. మరో జన్మంటూ ఉంటే మళ్ళీ నీకే పుట్టాలని కోరుకుంటూ నీ లావణ్య. అనసూయ కథ సమాప్తం. ఈ కథను రచించిన శ్రీవల్లి భాస్కర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.